ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పూర్తయిన తర్వాత పలు జిల్లాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ, వైసీపీ నేతల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల పోలింగ్ సందర్భంగా పల్నాడు జిల్లాలో చెలరేగిన హింసాత్మక సంఘటనలు రెండో రోజు కొనసాగుతుండటంతో ఈసీ సీరియస్ అయింది. పల్నాడు జిల్లాలో నూట నలభై నాలుగు సెక్షన్ అమలును చేయాలని ఆ జిల్లా అధికారులను ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఈసీ ఆదేశాలతో పల్నాడు జిల్లా పాలనా అధికారి శివశంకర్ వెంటనే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేయాలని పోలీస్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. నర్సారావుపేట లోక్సభ నియోజకవర్గంతో పాటు మాచర్ల, గురజాల, పెదకూరపాడు, వినుకొండ, సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గాల్లో మంగళవారం సాయంత్రం నుండి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ముగ్గురి కంటే ఎక్కువ మంది గుమికూడటం, సభలు, సమావేశాలు నిర్వహించకూడదని పోలీసు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కువ మంది గుమికూడితే గూబ గుయ్యమంటుందని పోలీసు అధికారులు అన్ని పార్టీల కార్యకర్తలను హెచ్చరించారు. పల్నాడు జిల్లాతో పాటు తిరుపతి, చంద్రగిరి, తాడిపత్రి, ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాల్లోని సమస్యాత్మక అసెంబ్లీ నియోజకవర్గాలపై ఈసీ నిఘా వేసింది. ఇప్పటికే సంబంధిత జిల్లా అధికారులు పోలీసు శాఖతో మాట్లాడిన ఎన్నికల అధికారులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కట్టుదిట్టమైన ఆదేశాలు జారీ చేసింది. అవసరమైతే కేంద్ర బలగాలను రంగంలోకి దింపాలని ఈసీ ఆలోచిస్తోందని సమాచారం. తిరుపతిలోని పద్మావతి యూనివర్సిటీ ఆవరణంలోనే చంద్రగిరి టీడీపీ అభ్యర్థి నానిపై వైసీపీ కార్యకర్తలు దాడులు చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే తాడిపత్రిలో వైసీపీ, టీడీపీ కార్యకర్తలు పరస్పరం దాడులు చేసుకోవడంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ అరాచకాలు ఎక్కువ అవుతున్నాయని వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మాజీ సీఎం చంద్రబాబు ఇప్పటికే ఈసీకి ఫిర్యాదు చేశారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.